హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మా ఇల్లుని పరిచయం చేస్తాను చెప్పినాగా. ఇగో ఇది భద్ర, భద్రవాడు వచ్చేసి ఇంగో ఇది చిట్టి తల్లి, అందరికన్నా చిన్నది. ఎంత మంచిగా మేస్తుంది అంటే అంత మంచిగా మేస్తుంది. కానీ నన్నే పొడుస్తుంది, ఓరిని పొడదు. మళ్ళా నువ్వు ఎట్లా పొడుస్తుంది చూసావా, అట్లా పొడుస్తుంది నన్ను. నన్ను ఒక్కనే పొడుస్తుంది, మళ్ళీ ఓరిని పొడదు. ఇది చిట్టి, ఇది గన గనబాయ్. ఎంత పరిచయం అనుకున్నావు? ఇది గనగాడు. ఇది గన, ఇది గనగాడు. అందరినీ ఎంత నిమ్మలంగా చూసుకుంటాడు అంటే అంత నిమ్మలంగా చూసుకుంటాడు వీడు. ఎవరిని కొడవాడు. నువ్వు చూసినావా మా ఇంటి మహాలక్ష్మి పొట్టు పొట్టు పొడుస్తుంది నన్ను, అంత పిచ్చిది ఇది. ఇగో చూడు ఎట్ట పొడుస్తుంది అన్న. ఇప్పుడు పెద్ద హీరో మా గుణ చూసినావా? అగ్గో ఎంత కోపం నా మీద, అంత కోపం, కానీ అంత ప్రేమ ఉంటుంది నా మీద దానికి. ఇప్పుడు మీకు రుద్రం చూపిస్తా. రుద్రం గట్టుండే అనుకో, రుద్రబాయ్ వీడు రుద్ర ఎంత మంచోడు అనుకున్నావు, అంత మంచోడు. రుద్రసేనారెడ్డి చూడు. వీడు భద్ర, ఆడు గణ, వీడు లక్ష్మి, వీడు చిట్టి, ఆడు గుణ, వీడు తెలుసు ఈయన పేరు, అందరూ తెలుసు ఈయన పేరు. వీడు ఒక్కడే నాతోటి మంచిగా ఉండేది, ఎవ్వరు ఉండరు.